హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఇది సాయంత్రం టైం కదా, అందరూ టీ తాగారా? టీ తాగారా ఏంటా అని అడుగుతున్నా అనుకుంటున్నారా? వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, అందుకని టీ తాగకపోవడమే మంచిదిలేండి. టీ తాగడం అంత మంచి అలవాటు కానే కాదు. టీ అంటే గ్రీన్ టీ తాగొచ్చు కదా, ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి కదా మన దగ్గర. మన ఇంట్లోనే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇంకా చాలా ఉన్నాయి కదా, తులసి. అలా అయినా ట్రై చేసి తాగొచ్చు. ఈ చల్లటి వాతావరణంలో ఏంటంటే వేడిగా ఏదైనా తాగితే హుషారుగా అనిపిస్తుంది కదా, లేజినెస్ నుంచి దూరం అవుతుంది. ప్లస్ ఆ పచ్చని ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ పచ్చని చెట్లను చూస్తుంటే కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. వీటి నుంచి మనకు వచ్చే ప్రాణశక్తి వల్ల, అందువల్ల ఉంటుంది కదా. ఈ బాల్కనీలో కూడా మనం కొన్ని కొన్ని చెట్లను పెంచుకుంటే ప్రతిరోజు వాటికి నీరు అందించవచ్చు, తద్వారా ఎంతో ఆనందాన్ని పొందొచ్చు. ఇంకా మనకేంటంటే మనం ఒకరికి అన్నం పెట్టినా, ఒక చెట్టుకు నీళ్ళు పోసినా, ఎవరితోనైనా ప్రేమగా మాట్లాడినా, పలకరించినా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనలో ఉండేదే అది, ప్రేమ, ఆప్యాయత, ఆనందం, ప్రశాంతత ఇవే.